జగన్ రెడ్డి మాట కోసం చట్టాన్ని అతిక్రమిస్తే జైలు పాలయ్యేది అధికారులే అని టీడీపీ నేత ఉమా మహేశ్వర్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికారులంతా జగన్ రెడ్డి మాటలు నమ్మితే ఇంకా అంతే సంగతులు.
ఇంత అరాచకం జరుగుతూ ఉంటే పల్నాడులో రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్సు, నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తిరుపతిలో కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారులు, ఇంత బహిరంగంగా తాడిపత్రిలో పెద్దిరెడ్డి, ఇంతమంది బహిరంగంగా గొడవలు చేస్తే ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోమనే వరకు ఇక్కడ చర్యలు తీసుకోవాల. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల వరకు సిట్ వేశారు. ఏదింది సిట్ రిపోర్టు? సిట్ ఎవరు ఇంకా బహిరంగంగా బయటకు వచ్చి వైసీపీ పేటీఎం డాగులు బోబో నరుస్తున్నాయి. ఇంకా వీళ్ళ దాష్టికానికి బలైపోయిన పోలీసు అధికారులు ఉద్యోగాలు పోగొట్టుకొని సస్పెండ్ అయితే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. నేను అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా ఇన్ని సంఘటనలు మా పార్టీ కార్యాలయాన్ని పగలగొట్టారు, మా నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు, నన్ను మాచర్లో చంపబోయారు, గుడివాడలో చంపబోయారు. ఇన్ని సంఘటనల్లో మా పట్టాభి ఇంటి మీద దాడి చేశారు. ఇన్ని సంఘటనల్లో మా కార్యకర్తలు ఎంతోమంది చంపారు. తెలుగుదేశం పార్టీ ఒక్క గొడవైనా ఎక్కడైనా చేసిందా? ఎక్కడైనా సరే. అలాంటిది ఇవాళ మా మీద దాడులు చేసి, మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసి, మా పార్టీ కార్యాలయంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మా నాయకుడి ఇంటి మీద దాడి చేసి మా నాయకుడి ఇంటి మీద ఉన్న ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మాచర్లో నన్ను చంపపోయి నా మీద కేసు పెట్టారు. గుడివాడలో నన్ను చంపపోయి నా మీద కేసు పెట్టారు. ఇష్టారీతిన పోలీసు వ్యవస్థని నాశనం చేసిన వాడు జగన్ రెడ్డి, దుర్మార్గంగా వాడుకొని వదిలేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల అనంతరం కూడా వీళ్ళ కక్షలు కార్పణ్యాలు తీరక ఇంకా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కొంతమంది అధికారులు, కొంతమంది విచ్చలవిడిగా. నేను అడుగుతా ఉన్నా, సిట్ రిపోర్ట్ ఎందుకు బయటపడతలేదు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, పిన్నెల్లి సోదరుల్ని, రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయండి. మొత్తం చట్ట ఉల్లంఘనలకి ఇవాళ సస్పెండ్ చేసిన అధికారుల కాల్ డేటాని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. సిట్టు ఆ రోజు గొడవలు జరిగిన నాటి నుంచి ముందు నుంచి ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళ కాల్ డేటా, డిఎస్పీల కాల్ డేటా, సిఐల call data, Pinnelli Ramakrishna Reddy call data, Chevireddy Bhaskar Reddy call data, Chevireddy కుమారుడి call data, Bhumana Karunakar Reddy call data, Gopireddy Srinivasa Reddy call data తీయండి. మొత్తం తీసి విచారణకు పిలిచి ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మీరు వెంటనే చర్యలు తీసుకోకపోతే మరొక దాడులు జరిగే ప్రమాదం ఉంది. ఇప్పటికే మాచర్లలో, పల్నాడులో మొత్తం ఊరు వదిలేసి బయటికి పారిపోయారు మొన్న జరిగినటువంటి గొడవలకి. ఏదైతే మా చంద్రగిరి కంటెస్టెడ్ క్యాండిడేట్ పులివర్తి నాని ఉన్నాడో, నాని మీద చేసిన దాడికి సభ్య సమాజం ఉలిక్కిపడింది. వైసీపీ రౌడిజానికి, వైసీపీ గూండాయిజానికి మరొకసారి మొత్తం ఆంధ్రప్రదేశ్ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు మరొకసారి చూసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రామచంద్ర యాదవ్ అనే అతను ప్రచారానికి ఊరెళ్తే అతని మీద పడి కారులు ఏ విధంగా విధ్వంసం చేశారో, ఏ విధంగా కారులు పగలగొట్టి పరిగెత్తిచ్చి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉన్నటువంటి అతని వ్యక్తిని ఏ విధంగా తరిమి తరిమి కొట్టి వాళ్ళ సిబ్బందిని, గన్మ్యాన్ని ఏ విధంగా ఏడిపించారో మీకు తెలియదా డీజీపీ గారు అని అడుగుతాము. డీజీపీ గారు నోటీసులో లేదా? ఎందుకు మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసు